Oh, what is this? You can take one photo. Hey guys, అందరు మంచిగా ఉన్నట్లే కదా, నేను కూడా మస్తున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సముద్రపు దొంగలకు సంబంధించిన రహస్య గుహలను చూడడానికి పోతున్నాము. గుహలంటే తెలుసు కదా, కేవ్స్ అండి. ఇక్కడ శాన్ ఆండ్రెస్ ఐలాండ్లో చాలా అట్రాక్షన్స్ ఉన్నాయి, దాంట్లో ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్ అనమాట. సో ఆ కేవ్స్ పేరు వచ్చేసి మోర్గాన్ కేవ్స్ అంటారు. ఆడికే ఇప్పుడు మనం పోతున్నాం. పోయే దారిలో లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ వాటర్ కలర్ చూడండి ఎంత మంచిగా ఉందో, అసలు బండిల నుంచి దిగబుద్ధి కాదు, ఆ వాటర్ చూసుకుంటే అట్లనే రైడ్ చేయబుద్ధి అవుతుంది. ఇక మోర్గాన్ కేవ్స్ ప్లేస్కి అయితే వచ్చేసినాము. లోపలికి పోవడానికి entry ticket fifteen thousand Colombian pesos తీసుకుంటారు పర్ హెడ్. సో ఇక మేమైతే ఇక్కడ దిగిపోయి ఇంకా టికెట్స్ అయితే తీసుకుంటున్నాము. మా చిన్నరాజు అయితే మంచిగా బజ్జుకున్నాడు ఆ చల్ల గాలి తలగంగానే బండిలా. సో ఇక స్ట్రోలర్లు వేసేసిన, ఇక టికెట్స్ అయితే తీసేసుకున్నాము. లోపలికైతే ఇప్పుడు ఎంటర్ అయిపోదాము. ఇదే అన్నమాట ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి మనం లోపలికి పోవాలి. లోపలైతే అన్ని కొన్ని చిన్న చిన్న మ్యూజియంస్ కానీ ఇంకా లోపల అన్ని పెద్ద పెద్ద గుహలు ఉంటాయి. అంతా చీకటిగా ఉంటుంది లోపల. అంటే సముద్రపు దొంగలు వాళ్ళు దోచుకున్న ధనాన్నంతా ఈ గుహలలో దాచిపెట్టుకునే వాళ్ళు అనమాట. అందుకే ఇది అంత ఫేమస్ అయింది ఇక్కడ మోర్గాన్ కేవ్స్ అనేది. అయితే మా వాళ్ళు నా వెనకనే వస్తుండ్రు కదా అనుకొని పెద్ద పుడింగిలాగా ఒక్కదాన్నే ఫోన్ పట్టుకొని లోపలికి పోయినా. ఇక లోపల అవన్నీ చూస్తే నాకైతే జల్లు అన్నది ఒకటేసారి. కానీ ఎట్లనో వీడియో అయితే తీయాలి కదా అని చెప్పి మెల్లమెల్లగా ధైర్యం తెచ్చుకొని అయితే లోపలికి పోయి వీడియో అయితే తీసిన. ఒక్క గుహలకు పోయి బయటకు రాగానే ఇక నాకైతే ధైర్యం వచ్చేసింది. ఇక నాకెవరు సాటి లేరు అన్నట్టు ఇంకో గుహలకైతే వెళ్ళిపోయినా. సో ఈ గుహలో కూడా వాళ్ళు అట్లనే ఆ సంపదనంతా దాచిపెట్టుకునే వాళ్ళంట. కానీ వీళ్ళు ఏం చేసిండ్రంటే టూరిస్టులకి అట్రాక్షన్ కోసం అక్కడ దొరికే కోకోనట్స్ ఇంకా వేరే మెటీరియల్ తోటి ఒక చిన్న మ్యూజియం లాగా క్రియేట్ చేసిర్రు అనమాట. నాకైతే భయం అవుతుంది కానీ మీరైతే అస్సలు భయపడకుండ్రి, వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఎండిపోయిన కొబ్బరి బోండం కొబ్బరి చిప్పలతోటి అంత మంచిగా డిజైన్ చేస్తారా అసలు, ఏమన్నా క్రియేటివిటీయా? అయినా అందరు నా లెక్క శుద్ధపప్పులు ఉంటారా? ఇట్లా ఇంటెలిజెంట్ క్రియేటర్స్ కూడా ఉంటారు. మీరేమంటారు? మీరైతే ఏమనకుండ్రి, నేనైతే అట్లా అప్పుడప్పుడు అనుకుంటా. అమ్మయ్య, గుహల నుంచి అయితే బయటకు వచ్చేసిన. లోపల మస్తు గరమైతుంది. ఇక బయటకు రాగానే చెట్ల గాలి చల్లగా తగిలింది నాకు.
మనం ఇప్పుడు ఎంటర్ అయ్యేది కోకోనట్ మ్యూజియం అనమాట. శాన్ ఆండ్రెస్లో కోకోనట్ ట్రీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కోకోనట్ షెల్స్ తోటి వీళ్ళైతే ఒక ఎగ్దమ్ క్రియేటివిటీ చూపించిండ్రు. అసలు చూడుండ్రా బొమ్మలు, కోకోనట్ షెల్స్ తోటి బొమ్మలు తయారు చేసుడు ఏందబ్బా, నాకైతే అసలు అర్థమే కాలే, బుర్ర తిరిగిపోయింది ఇవన్నీ బొమ్మలు చూస్తే. ఎంత బాగా చేసిండ్రు, ఒక్కొక్క బొమ్మ అసలు సూపర్గా ఉంది. వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్క బొమ్మ ఎంత పర్ఫెక్ట్ షేప్లో వచ్చిందో మీకు అర్థమవుతుంది. అసలు నిజంగా ఈ బొమ్మలు తయారు చేసిన వాళ్ళకి దండేసి దండం పెట్టాలబ్బా, అంత మంచిగా అనిపించింది నాకైతే.
Había sido el primer cepillo de dientes de nuestros abuelos y demás ancestros cuando eran esclavos de los ingleses en mil seiscientos treinta. Y al ir al baño, pues...
మన స్పానిష్ అన్న ఏం చెప్తుండంటే వాళ్ళ తాత ముత్తాతల కాలంలో, అంటే అప్పుడు సెవెంటీన్త్ సెంచరీ కాలంలో ఈ కొబ్బరి పీచుని స్నానాలకు వాడేవాళ్ళంట, ఇంకా పళ్ళు తోముకోవడానికి కూడా బాగా యూజ్ చేసేవాళ్ళంట. సో మ్యూజియం లాగా ఉండి ఆ హిస్టరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఇది ఇట్లా చిన్న మ్యూజియం లాగా ఏర్పాటు చేసినామని చెప్తున్నాడు. ఇక గుహల నుంచి బయటకు రాగానే ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ చేసుకుంటూ కనిపించిండ్రు. అంటే వచ్చిన టూరిస్టులందరినీ కొంచెం డ్యాన్స్ తోటి ఎంటర్టైన్ చేస్తారు అన్నట్టు. సో మనకి ఇష్టం ఉన్నంత అమౌంట్ వాళ్ళకు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు అక్కడ నుంచి. యాక్చువల్గా లోపల గుహలలో తిరిగేసరికి మస్తు గరం అవుతుంది. ఇక బయటకు వచ్చి కాసేపు చెట్ల కింద నిలబడదాం అనేసరికి డ్యాన్స్ చూసినాం కదా, ఇక మనం కూడా కాసేపు ఎంటర్టైన్ అయినట్టు ఉంటుందని నిలబడ్డాం అక్కడనే. ఇప్పుడు మనం అసలు గుహలకు ఎంటర్ అవుతున్నాము. చూడుండ్రి, వీళ్ళే సముద్రపు దొంగలు. ఇంకా ఈ గుహకి సెక్యూరిటీ గార్డ్స్ కూడా. చూస్తుంటేనే భయంకరంగా ఉన్నారమ్మా వీళ్ళు, ఏం సముద్రపు దొంగలేమో. ఊరు నాయనో, ఇదేం తలకాయ ఎంత పెద్దగా ఉంది. రాత్రిపూట ఎవరైనా వచ్చారే గాని సచ్చారే. ఇక రండ్రి మనం కూడా మెల్లగా లోపలికి పోదాం, భయపడొద్దు. నేనైతే మంచిగా పోతున్నా లోపలికి, ఎందుకంటే చుట్టూరుగా మనుషులే ఉన్నారు కదా, ఏం భయం అవుతుంది చెప్పుండ్రి.
ఈ మోర్గాన్ కేవ్స్లో ఇదే పెద్ద గుహ అన్నట్టు. దీని అడుగు భాగం మొత్తం కరేబియన్ సముద్రంకి అటాచ్ అయి ఉందంట. ఈ గుహ లోపల నుంచి పోతే అసలు ఆ కనెక్షన్ మాత్రం మస్తు దూరం ఉందంట. అంటే అంత దూరంగా వీళ్ళు సంపదనంతా దాచిపెట్టుకునేటోళ్ళు అన్నమాట ఆ దొంగలు. ఆ వాటర్ అట్లా పైనుంచి పడుతుంటే ఆ సౌండ్ ఎంత ప్రశాంతంగా ఉందంటే కాసేపు అట్లనే కూర్చున్నా నేను ఆడ. ఈ కేవ్స్లో ఇది కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ అన్నట్టు. సముద్రపు దొంగలంటే మామూలుగా ఉంటారా మరి? వాళ్ళు కూడా చిల్ అవుతుంటారు కదా అప్పుడప్పుడు. వాళ్ళు స్వీకరించిన పానీయాలన్నీ ఆ గ్లాస్ బాటిల్స్ అన్ని సేకరించి వీళ్ళు ఒక మంచి గోడని డిజైన్ చేసిండ్రు అన్నట్టు. అదే ఇది. మస్తు క్రేజీ ఉంది కదా గ్లాస్ బాటిల్స్ తోటి గోడ. అక్కడ నుంచి కొంచెం ముందుకు పోతే కంప్లీట్ ఐలాండ్ ఆర్ట్ పెయింటింగ్స్ తోటి చూపించిండ్రు. అసలు చాలా బాగుంది అది కూడా.
హలో అద్విక్, ఎక్స్ప్లెయిన్ చేయి నాన్న. You have to explain in Spanish, okay?
Esto es, es todo, esto es todo pintada porque es de barco, ¿no?
Paintings.
Porque es, eh, son piratas con estos y esos piratas, esos, esos estos, estos pescados son muy peligrosos.
What is this? What is this? Please explain. Okay.
Esto es una, una pescada muy grande, grande.
Loudly, loudly, okay.
ఈ వీడియోలో ఇవన్నీ సింపుల్గా అనిపించవచ్చు, కానీ ఏంటంటే కొన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఈ మోర్గాన్ కేవ్స్ అంటే మోర్గాన్ అని అతని పేరు మీదనే ఈ కేవ్స్ ఫామ్ అయినాయి అనమాట. ఆయన మామూలుగా సముద్రపు దొంగల్ని పైరేట్స్ అంటారు కదా, సో ఆ పైరేట్స్ అందరికీ ఈయన క్యాప్టెన్ అన్నట్టు మోర్గాన్. ఇక బయటికి రాగానే ఇక్కడ ఏవో ఆయిల్స్ అమ్ముతున్నారు వీళ్ళు. ఇవి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆయిల్స్ అంట, కోకోనట్ ఆయిల్ ఇంకా హనీ కూడా అమ్ముతున్నారు అన్నమాట. ఇది వచ్చేసి పైరేట్ షిప్ అంటారు దీన్ని. అంటే సముద్రపు దొంగలు వాళ్ళు చేసే పనులన్నిటికీ ఈ షిప్ని వాడుకునేటోళ్ళు అన్నమాట. అంటే ఇంకా వాళ్ళు చేసేటి అన్ని దొంగతనాలు, ఆ సరుకులు అంతా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేటోళ్ళు అన్నట్టు. అంటే అప్పటి సెంచరీస్లో ఈ పైరేట్స్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుండే, వాళ్ళు దొంగిలించిందంతా అసలు ఎక్కడ సేవ్ చేసుకునేటోళ్ళు, అదంతా క్లియర్గా మనకి ఈ గుహలకు వస్తే అర్థమైపోతుంది. సో ఈ షిప్ కూడా దానికి సంబంధించిందే అన్నమాట.
The weather is very peaceful, no?
లోపల చిన్న చిన్న స్టోర్స్ కూడా ఉన్నాయి. అంటే కూల్ డ్రింక్స్ కానీ స్నాక్స్ కానీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ వెదర్ అయితే మస్తు గరం ఉంది. అంటే మాకు బొగోటాలో మస్తు చల్లగా ఉంటుంది, కానీ ఇక్కడైతే మస్తు హాట్ అనిపిస్తుంది అనమాట. అంటే సేమ్ మన ఇండియా వెదర్ లాగా ఉంది. సో ఇక కూల్ డ్రింక్స్ అయితే కంపల్సరీ తాగాల.
No, ya todo.
¿Ya terminaron?
Terminó.
Ah, listo. Parches, escuchen musiquita.
Bienvenido, familia.
Gracias.
ఇదేదో యానిమల్ కొమ్ములాగా ఉంది కదా, సముద్రపు దొంగలు దీన్ని ఆల్కహాల్ తాగడానికి వాడేటోళ్ళంట అప్పట్లో. ఇక్కడ డ్రింక్స్ చాలా ఫేమస్ అండి. కోకోనట్ వాటర్ తోటి ఇంకా కొన్ని ఫ్లేవర్స్ యాడ్ చేసి ఇస్తారు మనకి, చాలా సూపర్గా ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఆ టేస్ట్ని అయితే. ఇక గుహ నుండి అయితే బయటకు వచ్చేసినాము. ఈ శాన్ ఆండ్రస్ ఐలాండ్లో ఈ మోర్గాన్ కేవ్స్ అనేది ఇంట్రెస్టింగ్ ప్లేస్ అని అయితే నేను చెప్తా. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్న వీడియో. వీడియో అయితే నిజంగానే క్రేజీ ఉంది కదా. నేను చూపించే ప్రతి ప్లేస్ని మీరు ఎంజాయ్ చేస్తూ ఎంటర్టైన్ అవుతున్నారని అనుకుంటున్నా. సో ప్లీజ్ ఒక్క లైక్ కొట్టి వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe to Colombia Pilla.